Hi friends, handloom soft వెంకటగిరి పట్టు అండి. చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంటాయి శారీస్. చాలా ఫ్యాబ్రిక్ సాఫ్ట్. ఇదంతా కూడా జరీ బూటా వచ్చిందండి, ప్రింట్ కాదు, గమనించండి. ఫ్యాబ్రిక్ కూడా రిచ్గా అఫీషియల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది పైట కొంగు ఇట్లా హ్యాండ్ ప్రింట్ ఇచ్చారు. అదేవిధంగా బ్లౌజ్ ఇలా వచ్చింది, కంప్లీట్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్. ఈ మూడు వేలన్నర నుంచి నాలుగు వేల పైన సేల్ ఉన్న చీర కేవలం ఇరవై రెండు వందలు మాత్రమే. ప్రస్తుతం ఇరవై రెండు వందలు all over India free shipping అండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. ప్రతి చీర దేనికి అది ఓపెన్ చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్, క్షుణ్ణంగా చూడండి. ఇది పైట కొంగు ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక కలర్ అండి. సెకండ్ థర్డ్ కలర్ వచ్చేసి ఇదండి. ప్రతి చీర నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. దయచేసి ఫోన్ చేయవద్దు friends. Cash on delivery, return exchange లేదు. కేవలం అంటే కేవలం మన దగ్గర స్పెషల్ ఆఫర్లో రెండు వేల రెండు వందలు మాత్రమేనండి. మార్కెట్ అంతా చెక్ చేసుకొని రీజనబుల్ అంటే కొనుక్కోవచ్చు. ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఫ్రెండ్స్. ప్రతి చీర క్షుణ్ణంగా చూడండి. మీకు ఫోన్పే చేసి కొనుక్కోవడానికి కుదిరితే అవకాశం ఉంటేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ ఇది. దయచేసి ఒకటి రెండు సార్లు చూడండి. అక్క చెల్లెమ్మలు ఫీల్ అవ్వద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి కుదిరితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. Thank you friends.